నిధియే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. గురువు దేవగురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్నాలుగవ తారీఖు రాత్రి అనగా బుధవారం రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషములకు మృగశిర నక్షత్రం మూడవ పాదము ద్వారా మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సహజంగానే ఈ గురువు ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం ఆయన ప్రయాణం కొనసాగుతుంది. మనకు సూర్య భగవానుడు ముప్పై రోజులు, చంద్రుడు ఒకటిన్నర రోజు నుంచి రెండు రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తారు. అలాగే కుజుడు నలభై నుంచి నలభై ఐదు రోజులు ప్రయాణం చేస్తాడు ఒక్కొక్క రాశిలో. బుధుడు ముప్పై రోజులు ప్రయాణం చేస్తాడు. గురువు ఒక సంవత్సర కాలం పాటు ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శుక్రుడు ముప్పై రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శని భగవానుడు రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. ఇక రాహుకేతువులు, ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరం ప్రయాణం చేస్తారు. కనుక గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే పద్నాలుగున ఇంకా ఒక సంవత్సర కాలం ఆయన మిథున రాశిలోనే సంచారం కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ గురువుకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానం ఉంది. ఎందుకు అంటే స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని సంస్కృతంలో ఒక మంచి మాట సుభాషితం ఉంది. దీని అర్థం ఏంటంటే రాజు ఆ దేశంలో మాత్రమే, ఏ దేశానికి ఆయన రాజు అక్కడ మాత్రమే ఆయన గౌరవింపబడతాడు, పూజింపబడతాడు, అభినందింపబడతాడు. కానీ గురువు సర్వత్రా అన్ని చోట్ల ఆయన పూజనీయుడే. ఎందుకంటే సకల విద్యాపారంగతుడు గనక, విద్యావంతుడు గనక గురువుకు ఎక్కడా కూడా మంచి పేరు ఉంటుంది. ఆయన అందరూ గౌరవిస్తారు, పూజిస్తారు అని ఈ మాటకు అర్థం. గురువు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి, సకల కోవిదుడు, పరోపకారి, విద్యావేత్త, ఆయన పది మందికి మంచి చెప్పేటువంటి గుణం కలిగినటువంటి వాడు. అటువంటి గురువు వ్యాపకుడు, విస్తారకుడు. ఆయన చేసేటువంటి పని ఆ అతి సునాయాసంగా విస్తరింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన మాటకు కారకుడవుతాడు, ఆయన చేసేటువంటి పనులకు కారకుడవుతాడు. సహజంగానే మనకు విద్యాబుద్ధులు నేర్పేటువంటి మనం గురువులు చూస్తూ ఉంటాం. చిన్న తరగతి నుంచి కూడా యూనివర్సిటీ లెవెల్ వరకు ఉన్నటువంటి మనకు ఒక ఉపాధ్యాయుడి దగ్గర నుంచి ఆచార్యుల వరకు ఎందరో గురువుల్ని మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. వీరందరూ కూడా వారి మనసులో ఉన్నటువంటి ఆశయాల్ని, వారి మనసులో ఉన్నటువంటి మంచి మాటలను మనకు మన హృదయాల్లో దాన్ని ఆ నాటి మనము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని కోరుకునేటువంటి నిస్వార్థపరులు గురువులంతా కూడా. వారి యొక్క ముఖారాన్ని అనగా ముఖారవిందాన్ని, వారి యొక్క స్వరూపాన్ని, వారి ముఖాన్ని వారు అద్దములో చూసుకున్నట్టుగా విద్యార్థుల యొక్క ముఖాల్లో చూసుకుంటూ ఉంటారు. విద్యార్థుల యొక్క ముఖాలని అద్దాలుగా భావించి అక్కడ వారి ప్రతిబింబాన్ని చూస్తారు. ఏ విద్యార్థి ఎంత గొప్పవాడు అవుతాడో, ఏ విద్యార్థి మన మాటలను విని ఎంత బాగుపడతాడో అనేటువంటి నిస్వార్థముతో పది మందికి సాయం చేసేటువంటి వ్యక్తులు ఈ గురువులు మనం ఎంతో మంది చూస్తూ ఉంటాం. అలాగే మనకు అనేక మంది గురుదేవుళ్ళు మనకు ఉన్నారు. వారి యొక్క ఉపన్యాసాలు, వారి యొక్క మాటలు, ఆ మాటల వల్ల బాగుపడినటువంటి సందర్భాలు మనకెంతో కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఈ గురువు ఆత్మబోధకుడు, సకల విద్యావేత్త అయినటువంటి ఈ గురువు మనకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఈ గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. గురువు ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మిథున రాశిలోనికి గురువు రావడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. అనగా గురువు పుష్కరుడుగా మారి ఆ నదిలోనికి ప్రవేశించడం వల్ల ఆ నదీ జలాలంతా కూడా పవిత్రమవుతాయి, పునీతమవుతాయి. కనుక మే నెల పద్నాలుగవ తారీఖు రాత్రి గురువు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే నెల పదహైదవ తారీఖు గురువారం నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఈ పన్నెండు రోజుల కాలంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరం వచ్చినటువంటి సమయాల్లో ఈ పన్నెండు రోజుల కాలంలో ఎవరైతే ఆ నదిలో స్నానం చేస్తారో వారికి ఆ చేసినటువంటి కర్మలు అన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయి, పాపకర్మలన్నీ తీరిపోతాయి. వారు మరింతగా పునీతులు కావడానికి, పుణ్యబలాన్ని పెంచుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే పుష్కరములో నదీ స్నానంతో పాటు, పునీతమైనటువంటి నదీ స్నానంతో పాటు ఆ సమయములో మన పితృదేవతలకు గన మనం తర్పణాలు ఇచ్చి, దానాలు ఇచ్చి వారికి గన పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తే ఆ పితృదేవతలు కూడా పితృలోకాల్లో వాళ్ళు శాంతించి మనమల్ని, మన కుటుంబ అభివృద్ధిని కోరుకుంటూ మనల్ని ఆశీర్వదిస్తారు. కనుక ఈ సరస్వతీ నదికి మే పదహైదవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు గల ఈ పన్నెండు రోజుల కాలంలో ఎక్కడెక్కడైతే సరస్వతీదేవి ప్రవహిస్తూ ఉంటుందో, ఇప్పుడు మొన్నటి వరకు మనకు కుంభమేళా జరిగింది. ప్రయాగాలు గంగా యమునతో పాటు అంతర్వాహినిగా సరస్వతీదేవి అక్కడ ప్రవహిస్తూ ఉందని మనకు అందరికీ తెలుసు. అలాగే ఎక్కడెక్కడైతే బ్రహ్మ సరోవరము, ప్రయాగ లాంటి ప్రాంతాల్లో, ఈ బద్రీ లాంటి ప్రాంతాల్లో ఈ సరస్వతీదేవి నది ప్రవహిస్తూ ఉంటుందో అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరించండి. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం కూడా కాళేశ్వరం దగ్గర ఈ మే పదహైదవ తారీఖు నుంచి కూడా స్నానఘట్టాలన్నీ ఏర్పాటు చేస్తుంది. అక్కడ కూడా సరస్వతి నది ప్రవహించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ గురువు మిథున రాశిలో ప్రవేశించిన సందర్భంలో పుష్కర స్నానం సరస్వతి నదిలో ఆచరించి పవిత్రులుగా మారి పితృతర్పణాలు ఇచ్చి పితృదేవతల ఆశీస్సులు కూడా పొందడానికి మీరు అవకాశం పొందండి. అయితే మిథున రాశిలోనికి గురువు ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. ఇక ఈ మే పద్నాలుగవ తారీఖు రాత్రి ఆయన ప్ర ఆయన ప్రవేశిస్తున్నాడు మిథున రాశిలోకి. సంవత్సర కాలం మిథున రాశిలో ఉంటాడు. మరి పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి? ఏ రాశి వారికి గురుబలం ఉంటుంది? ఏ రాశి వారికి గురుబలం ఉండదు? ఏ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు అష్టమ భావములో సంచరిస్తున్నాడు. గురువు అష్టమ భావములో పూర్తిగా ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. అష్టమ భావంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా పూర్తిగా మనకు ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది, ఒక బుధుడు శుక్రుడు తప్ప. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయాధిపతి గురువు అయ్యాడు కనుక వీరి మాటల వల్ల అపార్థాలు, వీరి మాటల వల్ల మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పాల్సిన బాధ్యత వీరి అవుతుంది. లేకపోతే అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం సంఘటనలు కుటుంబంలో జరుగుతాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఆదాయం రాకుండా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి గురువు ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే పంచమాధిపతి కూడా గురువు కావడం చేత వృశ్చిక రాశి వారికి వీరి ఆలోచనలు సాకారం కావు, అనగా ఆలోచనలు కార్యరూపం దాల్చవు. సంతానం విషయంలో కూడా వీరికి ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆత్మీయులతో ఏర్పాటు ఒక రకమైనటువంటి ఎడబాటు ఏర్పడుతుంది. వీరు ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు నిరాశని కలిగిస్తాయి. ఈ రకంగా ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. పైగా అష్టమ భావములు గురు సంచారం వల్ల జనాలతో మనస్పర్ధలు, జన జనాలతో అనవసరమైనటువంటి సందర్భాల్లో కలహాలు రావడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఈ కారణం చేత గురుబలం పూర్తిగా వీరికి లోపించేటువంటి పరిస్థితి, ప్రమాదము వృశ్చిక రాశి వారికి ఉంటుంది. తప్పనిసరిగా వృశ్చిక రాశి వారు హయగ్రీవ స్వామిని దర్శించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అంత అవకాశం లేని వారు కనీసం సిద్ధి సాయినాథుని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ దర్శించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే పసుపు వర్ణపు మాలను ఈ సిద్ధి సాయినాథునికి కానీ రాఘవేంద్ర స్వామికి కానీ హయగ్రీవ స్వామికి కానీ సమర్పించండి. వారి స్తోత్రాలు కానీ జీవిత చరిత్ర కానీ పారాయణం చేయండి. అలాగే గురువు గారికి సంబంధించినటువంటి ధాన్యమైనటువంటి శనగలను పేదవారికి దానం చేయండి, లేకపోతే పేద గురువులకు దానం చేయండి. దాన్ని నైవేద్యంగా ఈ గురుదేవులకు సమర్పణ చేయండి. ఈ రకంగా చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి గురుబలం పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతికూలంగా అష్టమ భావంలో సంచరించేటువంటి గురువు సానుకూలపరుచుకొని మీరు కాస్త ప్రశాంతంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది.